హాయ్ అండి అందరికీ, welcome back to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ గోధుమ రవ్వ ఉప్మా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఒక్కపూట భోజనం చేసేవాళ్ళు ఈవినింగ్ డిన్నర్కి బదులుగా అయినా ఇలా సింపుల్గా హెల్తీగా గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నాలుగు స్పూన్లు ఆయిల్ వేడి చేసుకోవాలి. దాంట్లో హాఫ్ కప్ జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి తాలింపు పెట్టుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు హాఫ్ కప్పు వేసి రెండు లేదా మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా సన్నగా తరిగి వేసుకొని రెండు మూడు నిమిషాల పాటు తాలింపులో వేగాక పావు కప్పు క్యారెట్ ముక్కలు, పావు కప్పు పచ్చి బఠానీ, క్యాప్సికమ్ ఉంటే అది కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇవన్నీ మగ్గుతూ ఉండగా హాఫ్ కప్పు టొమాటో ముక్కలు కూడా వేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తే ఈ వెజిటబుల్స్ అన్నీ త్వరగా మగ్గుతాయి. మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఈ వెజిటబుల్స్ అన్నీ మెత్తగా కుక్ అయ్యే విధంగా చూసుకోవాలి. మనం వేసిన veggies అన్నీ సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత టూ గ్లాసెస్ వాటర్ కూడా యాడ్ చేసి బాగా మరగనివ్వాలి. ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ పడతాయన్నమాట. ఇందాక వెజిటబుల్స్ ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాం కదా, సో ఇప్పుడు నీళ్లు మరిగేటప్పుడు మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు చాలా త్వరగా అలాగే ఈజీగా కూడా చేయగలిగే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉంది అంటే ఉప్మానేనండి. బొంబాయి రవ్వతో అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది. గోధుమ రవ్వతో అయితే ఇంకొక ఐదు నిమిషాలు ఎక్కువ టైం పడుతుంది అంతే. సో ఇలా వాటర్ మరిగిన తర్వాత ఒక గ్లాస్ గోధుమ రవ్వ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. బొంబాయి రవ్వ అయితే వేయగానే ఉడికిపోతుంది. కలపడం కూడా కొంచెం ఫాస్ట్గా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. కానీ గోధుమ రవ్వ అలా కాదండి, కొంచెం పలుకుగా ఉంటుంది కాబట్టి కొంచెం స్లోగా ఉడుకుతుంది. కనీసం ఫైవ్ మినిట్స్ పాటైనా ఉడకనివ్వాలి. కొంచెం స్లోగా కలుపుకున్నా సరే ఉండలు కట్టకుండా బాగానే ఉంటుంది. ఉప్మా కొంచెం ముద్దగా ఇష్టపడే వాళ్ళు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయచ్చు, లేదా ఇంకో రెండు నిమిషాలు ఉడికిస్తే ఇలా కొంచెం పొడి పొడిగా వస్తుంది. లాస్ట్లో రెండు స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది ఉప్మాకి.
అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా కొంచెం వేసి ఇంకొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. Simple, easy and tasty breakfast recipe గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. ఈ గోధుమ రవ్వ ఉప్మాని ఎవరికి ఎలా కావాలో అలా సర్వ్ చేయొచ్చు. కొంతమందికి కారపొడి వేసుకొని తింటే బాగుంటుంది, ఇంకొంతమంది చట్నీతో తింటారు, అలాగే కొంతమంది ప్లెయిన్గా తింటారు, ఇంకొంతమంది షుగర్ యాడ్ చేసుకొని తింటారు. సో మా ఇంట్లో అయితే నలుగురు నాలుగు రకాలుగా తింటాం అన్నమాట. ఈ గోధుమ రవ్వ ఉప్మా మీకు కూడా నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you.